Blue Sea Deluxe Lodge, Bangalore to Hyderabad Road, back side of new bus stand near Sandarshini Hotel, National Highway चौवालीस, जडचर्ला। हमारे यहाँ A C rooms, non A C rooms, single rooms, double rooms, suite rooms, शादी ब्याह और दीगर तकारीब के लिए डॉर्मेटरी हॉल वाजिबी दामों पर तमाम तर सहूलियात के साथ मौजूद हैं। चौबीस घंटे गर्म और ठंडे पानी की भी सहूलत मौजूद है। इस्तिफादा हासिल करें। मजीद तफसीलात के लिए phone number nine six five two one eight one seven eight seven या फिर eight four double nine double eight zero eight four seven पर रब्त पैदा करें।
अस्सलाम वालेकुम नाज़रीन, N H T V में आप सभी का इस्तकबाल है।
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ కు గెలిపించండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ కు అఖండ మెజారిటీతో గెలిపించాలని అన్ని వర్గాలతో పాటు ముస్లిం వర్గాలకు బీఆర్ఎస్ రాష్ట్ర మైనారిటీ నేత మహమ్మద్ సాదిక్ ఒక ప్రకటనలో మీడియా ద్వారా కోరారు. ఈ నేపథ్యంలో ఉప ఎన్నిక అనివార్య కారణాలతో వచ్చింది. అక్కడి బీఆర్ఎస్ అభ్యర్థి మంత్రి చెందడంతో ఉప ఎన్నిక వచ్చింది. అందుకుగాను బీఆర్ఎస్ ఎమ్మెల్యే సీటు కనుక బీఆర్ఎస్ అభ్యర్థికు గెలిపించాలని సాదిక్ కోరారు. జూబ్లీహిల్స్లో ముస్లిం సమాజం ఎక్కువ కనుక ముస్లిం సోదరులు బీఆర్ఎస్కు బలపరచండి అని కోరారు. సాదిక్ రాష్ట్ర ముస్లిం నేతగా అప్పీలు చేస్తున్నాను అని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలకు దగ్గరవుతున్న ఉప ఎన్నిక వేళ ఆదరాబాదరాగా ముస్లిం నేతను మంత్రిగా చేస్తున్నారు. ముస్లిం ఓట్ల కొరకు అని తెలిసిపోయింది. కేసీఆర్ పాలనను రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు అని సాదిక్ అన్నారు.
అందరికీ నమస్కారం, అదాబ్. నేను మొహమ్మద్ సాదిక్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మైనారిటీ నేత, దేవరకద్ర అసెంబ్లీ నియోజకవర్గం, మహబూబ్నగర్ జిల్లా. ప్రస్తుతము హైదరాబాద్ నగరంలోని జూబ్లీ హిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరగబోతుంది. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అనివార్య కారణం వల్ల రావడం జరిగింది. అక్కడి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు దివంగత మాగంటి గోపీనాథ్ గారు మృతి చెందడంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అనివార్యమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి అభ్యర్థిగా శ్రీమతి గోపీనాథ్ మాగంటి సునీత గోపీనాథ్ గారు పోటీ చేయుచున్నారు. అలాగే మాగంటి సునీత గారి యొక్క ప్రచారం చూసినట్లయితే వారి యొక్క గెలుపు తథ్యమని చెప్పవచ్చు. ఎందుకంటే గతంలో దివంగత గోపీనాథ్ గారు చేసిన అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలు ప్రతి కడపకు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అందించారు. నేను గత వారం క్రితం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పెద్దలు గౌరవనీయులు దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే గారు పెద్దలు గౌరవనీయులు ఆల వెంకటేశ్వరుడు గారి నేతృత్వంలో వారి ఆదేశాల ప్రకారము నేను జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ప్రచారంలో పాల్గొన్నాను. ఆ ప్రచారంలో పాల్గొన్న సందర్భంగా ప్రతి ఇంటికి రహ రహమత్ నగర్ డివిజన్లోని నూట ఎనభై ఆరవ వార్డులో మేము ఎన్నికల ప్రచారం చేసిన సందర్భంగా అక్కడ ప్రతి గడపకు ప్రతి ఇంటికి వెళ్ళిన సందర్భంలో అక్కడి ఓటర్లు ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. గోపీనాథ్ గారి యొక్క సేవలను వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. అలాగే గోపీనాథ్ గారికి వారి యొక్క సతీమణి సునీత గారికి తప్పక మేము ఓటు వేసి బీఆర్ఎస్ పార్టీకి అఖండ మెజారిటీతో గెలిపిస్తామని చెప్తున్నారు. నేను ఒకటే మాట చెప్తున్నాను, మైనారిటీ రాష్ట్ర నేతగా ముస్లిం సోదరులారా, అన్ని వర్గాల వారా, బీసీ బలుగు బలహీన వర్గాలు అన్ని వర్గాల వారికి నేను ఒకటే కోరుతున్నాను, దయచేసి ఈ ఉప ఎన్నిక ద్వారా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన నష్టం ఏమీ లేదు. ఎందుకంటే అధికార పార్టీ అతి త్వరలో ప్రజా వ్యతిరేక విధానాల ద్వారా ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత కనిపిస్తుంది. ఆ వ్యతిరేకతను ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ద్వారా తెలియజేయాలని నేను కోరుతున్నాను. అలాగే ముస్లిం సమాజానికి కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదు. మైనా ఉప అప్పు గతంలో సాధారణ ఎన్నికల్లో ముస్లింలకు రకరకాల పథకాలను ప్రవేశపెడతామని ఊరించి నేటికి ఒక్క పథకాన్ని కూడా వాళ్ళు అమలు చేయడం లేదు. అలాగే ముఖ్యంగా ఒక విషయము, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి రెండు సంవత్సరాలు దగ్గర అవుతున్నా నేటి వరకు మంత్రివర్గంలో ఒక ముస్లిం మంత్రి లేడు, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు. ఇచ్చిన ఎమ్మెల్సీ తుస్సుమన్నది. ఇప్పుడు ఆదరా బాదరాగా రెండు సంవత్సరాల లేని తొందరలో ఉప ఎన్నిక ఉన్న సందర్భంలో అక్కడ ముస్లిం సమాజం ఎక్కువ ఉన్న దృష్ట్యా ముస్లిం సమాజం యొక్క ఓటర్లను వారు అనుకూలంగా చేసుకోవడానికి ఈరోజు అనగా శుక్రవారం నాడు ఒక ముస్లిం కాంగ్రెస్ నేతను వాళ్ళు మంత్రిగా చేయడానికి మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే ఇన్ని రోజులు లేనిది ఇప్పుడు ఎన్ని ఎన్నికల ముందు అంత తొందర ఏమొచ్చింది? దీనివల్ల అర్థం ఏమవుతుందంటే ముస్లింల పట్ల కాంగ్రెస్కు పూర్తిగా వ్యతిరేకత కనిపిస్తున్న దృష్ట్యా మంత్రిమండలిలో ఒక ముస్లిం మంత్రిని తీసుకోవడానికి వారు పూనుకున్నారని మనకు తెలుస్తుంది. ఏది ఏమైనా గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నట్టు నాటి ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు చంద్రశేఖరరావు గారు రాష్ట్రంలో గంగా జమున తహజీబ్ పాలన సాగించి అన్ని వర్గాల వారికి వారు సంక్షేమ పథక పథకాలు కానీ పరిపాలన కానీ అందరికీ అనుకూలంగా కేసీఆర్ గారు సంక్షేమ పథకాలు అమలు చేసిన ఘనత మనందరికీ తెలిసిన విషయమే. దాంట్లో పాటు ఆనాడు ఎమ్మెల్సీగా ఉన్న పెద్దలు గౌరవనీయులు మొహమ్మద్ మహమూద్ అలీ గారిని ఉప ముఖ్యమంత్రి చేసి ప్రధాన శాఖలైనటువంటి రెవెన్యూ, హోం లాంటి శాఖలను ఇచ్చి వారి యొక్క మంత్రిగా ఉప ఉప ముఖ్యమంత్రిగా వారి యొక్క పాలన మనందరికీ తెలిసిన విషయమే. అందుకుగాను ఏది ఏమైనా అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే అది బీఆర్ఎస్తోనే సాధ్యము. దయచేసి నేను ఒకటే నా ముస్లిం సోదరులకు అన్ని వర్గాల వారికి ఒకటే కోరుతున్నాను, బరాయ్ మెహర్బానీ ఆప్ బీఆర్ఎస్ పార్టీ को एक मरतबा ये उप ఎన్నిక में मौका दियो, क्योंकि केसीआर साहब गंगा जमुना तहजीब के हुकूमत चलाए हैं और आइंदा भी चलाएंगे। मैं एक ही गुजारिश करता हूं कि మీరందరూ దయచేసి బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి మేడం సునీత గారికి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుతూ, అలాగే రాబోయే స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్పై పూర్తిగా వ్యతిరేకత ఉంది. అప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారం తప్పక బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలుస్తారు. దాని తర్వాత రాబోయే రోజుల్లో సాధారణ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తుంది, రాబోతుంది. అందుకొరకే ఈ ఉప ఎన్నిక ఒక దిక్సూచి అధికార పార్టీకి. ఎందుకంటే ఆ జూబ్లీ పా జూబ్లీహిల్స్ ఉప జూబ్లీహిల్స్ అసెంబ్లీ స్థానము బీఆర్ఎస్దే. ఇప్పుడు కూడా బీఆర్ఎస్కి దక్కాలని నేను ఆశిస్తూ అన్న అన్ని వర్గాల వారికి, ముఖ్యంగా నా ముస్లిం సోదరులకు ఒక రాష్ట్ర మైనార్టీ నేతగా ఒక అప్పీల్ చేస్తున్నాను. దయచేసి మీరు బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉండి బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
हमारे चैनल को लाइक कीजिए, शेयर कीजिए और सब्सक्राइब करना ना भूलें।